మొంథా తుఫాన్ కారణంగా పంటలు నష్టపోయిన రైతులు తీవ్ర దుఃఖంలో ఉన్నారని మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వేణు చక్రవర్తి అన్నారు. మొంథా తుఫాన్తో నంగునూరు మండలంలో తీవ్రమైన పంట నష్టం జరిగిందని తెలిపారు. పంట నష్టపరిహారం కింద ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం అందించాలని వారు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకులలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనకరాజు, రాజీలతో కలిసి రైతుల పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి రైతులను చిన్నచూపు చూస్తుందన్నారు. మొన్నటి వరకు యూరియా కష్టాలు, ఇప్పుడేమో పంట చేతికందే సమయానికి తీవ్ర పంట నష్టం కలిగిందన్నారు. అత్యంత బాధాకరమైన విషయమని విచారం వ్యక్తం చేశారు. రైతులపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అధికారులతో పంట నష్టాన్ని అంచనా వేయించి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించాలని డిమాండ్ చేశారు.
మొంథా తుఫాన్ వల్ల నంగునూరు మండలంలోని అన్ని గ్రామాలలో భారీ నుంచి అతి భారీ వర్షాల వలన వరి పంటకు తీవ్రంగా నష్టం జరిగింది. నానిపోయిన వరి పంట, వంగిపోయిన వరికి ప్రభుత్వము ఒక ఎకరాకు పదివేలు చొప్పున ఇస్తామంటున్నారు. అలా కాకుండా నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వాలని మేము కోరుతున్నాము. అలాగే కొనుగోలు కేంద్రాలలో ఉన్నటువంటి నానిపోయిన వడ్లను ఎలాంటి షరతులు విధించకుండా ప్రభుత్వం మిల్లల ద్వారా కొనిపించి వారికి కూడా మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.